హలో గైస్, నమస్తే. నిన్నైతే మేము గాలం వేసి చేపలు పట్టాం కదా, వాటిని ఏం చేసామనేది మీకు చెప్పలేదు. ఈ వీడియోలో చెప్పబోతున్నా మామ. నిన్నైతే మేము పట్టిన చేపలు ఇవి చూడండి. ఈ చేపలు పట్టే సమయానికి మాకైతే 1 గంట అయింది మామ. మస్తు ఆకలేస్తుంది. ఇక ఏం చేస్తాం, మేము పట్టిన చేపలని ఇగో ఇలా కాల్చుకొని తిన్నాం మామ. మామ నాకైతే మస్తు ఆకలి అవుతుంది మామ, అందుకనే నా చేపను తెచ్చి నేను కాల్చుకుంటున్నా. మా వాళ్ళైతే ఏది పెద్ద చేప అయితే అది కాలుద్దామని ఎంచుకుంటున్నారు. నాకంత టైం లేదు, ఆకలి దంచి కొట్టేస్తుంది ఒకలాగా కాదు. ఇది మామ మన చేప ఇక తినడానికి రెడీగా ఉంది చూడండి. ఇది చూడండి మామ, మా బావగాడు 2 చేపలను అయితే కాల్చుకుంటున్నాడు. వెనక నుంచి చాలా పెద్ద చేపలు తెచ్చుకున్నాడు చూడండి వాడు. ఇక ఫైనల్గా ఇది మామ మన చేప కాల్చి బాగా రెడీగా ఉంది తినడానికి. ఇక నేనైతే దాన్ని పట్టుకొని ఇగో మామ ఈ పడవ పైకి వెళ్ళిపోయాను కూర్చొని తిందామని. ఇక్కడ కూర్చొని తింటే ఆ ఫీలే వేరు మామ. బ్యాక్గ్రౌండ్లో చూడండి వంశధార రిజర్వాయర్ చూడడానికి సముద్రంలో కనిపిస్తుంది కదా. ఏ మాట కామాట చెప్పుకోవాలి మామ, టేస్ట్ మాత్రం అదిరింది, మామూలుగా లేదు అసలు. నిజంగా నేనైతే పెప్పర్ సాల్ట్ లేకపోయినా ఇంత టేస్ట్గా ఉంటుందని నేనైతే అనుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఎంతే మామ ఈ రోజుకి మేము చేసిన తింగర పనులు ఇవి మామ. ఓకే, ఇక్కడ నా తినడం కూడా అయిపోతుంది మామ. అక్కడ మా వాళ్ళు చూడండి ఇంకా కాలుస్తున్నారు చేపలని.
ఓకే గాయ్స్, అటు నుంచి వర్షం వస్తుంది అనమాట. ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంటికి. Bye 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 guys. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.